పోదురావా.
నీ బిడ్డలొచ్చినారయ్యా వెంకటయ్యా,
అయ్యయ్యో
వారితో మాటలాడవా ఓ వెంకటయ్యా, వారితో మాటలాడవా.
ఓ ఎంగాటయ్యా, నీ బిడ్డలొచ్చినారయ్యా
నీ బిడ్డలు వచ్చినారయ్యా.
ఓ ఎంగాటయ్యా, వారితో మాటలాడవా ఓ ఎంగాటయ్యా, వారితో మాటలాడవా.
ఏడి నీ తండ్రి? ఇంటిలుండా పాత బట్ట
పోమన్నరా ఇంటిలున్న పాత బట్ట పోమన్నరా
తరవింటి కొత్త బట్టారమ్మన్నదా,
మన్నవా, సార ఇంటి కొత్త బట్ట రమ్మన్నరా.
ఇంటిలో పాతకుండా బొమ్మన్నదా,
పోమన్నరా ఇంటిలోన పాతకుండా పోమన్నరా.
కుమ్మరింటి కొత్త కుండారమ్మన్నదా,
మరింటి కొత్త కుండారమ్మన్నరా.
నీ బలిగా వచ్చినారు వెంకటయ్యా, బలిగాన్ని వలసినవా వెంకటయ్యా.
నీ బలిగా వచ్చినారు వెంకటయ్యా.
ఒక్కసారి వచ్చిపోవలేవా? నీ రుణము నీ బాకీ తీరిపోతుందా?
ఒక్కసారి మాటలాడవా వెంకటయ్యా.
చనిపోయిన కాసిపేట వెంకటన్న గారి సర్గాని ముట్టును ఈ కథ తెప్పించే వారి పేరు ఒక అరగంట ఆయన కదిస్తాను.
అవనా
ఆ అరగంట లోపు ఛాయ్ తీసుకురండి అవ్వ.
సమయకాలమందున ఈ రోజున మరిబడిగా నా తల్లి నా తండ్రి చనిపోయిన మీ బాధలు ఉంటే మాకింది జట్టీలు జమన్లు పాలేరు వాళ్ళు
ఆ ఆ
అవనా
ఆ ఆ
లక్షలా మంది వనగా చేరుకొని అయ్యా ఏడ్చినా మీ తల్లి వస్తుందా, చూడ్చినా మీ తల్లి వస్తాదా?
ఆ
అవను
ఏడ్చినా మీ తల్లి లేచి మీతో మాట్లాడదు, చూడ్చినా మీ తల్లి లేచి మాట్లాడనని
అవను
ఆ
తల్లికి తండ్రికి చక్కటి పూలపాలు కట్టినారట.
ఆ
నా చెల్లెను నేను అనగా నా చేతులార పైన పట్టుకున్నాను.
ఆ
తండ్రికి పెద్ద కొడుకు కుండ పట్టాలి, తల్లికి చిన్న కొడుకు కుండ పట్టాలి.
ఆ
బామా నీలావతి దేవి, బామారావే ఓ నీలావతి, వెళ్ళేదామా కసాల గడ్డకా. దేవి
స్వామి
కాసల గడ్డకైనా పెళ్ళేదావే నా ప్రాణ సఖియా.
గడ్డకైనా వెళ్ళేదామే నా ప్రాణసఖియా.
లక్షల జనము కాపులు కన్నాలు ఎలమలు ఏపలు ధరలు దాతలైనా లక్షల మందిగా సంఘాన్ని మనిగా తీసుకొని మనిగా గంగా నది ఒడ్డుకైనా చేరుకున్నావయ్యా.
అవనా
గంగా నది ఒడ్డుకు చేరుకొని ఆ జోడు కాష్టాలు వేర్చి కాష్టాల మీద మనిగా గట్టాయి నెయ్యి చివనిగా పెద్ద కొడుకుడు నా తారుగురు వనిగా తమ్ములైన కాటికి నొప్పి పెట్టినావయ్యా.
ఆహం ఆహం అవనా
బగ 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 ఆరుని మంటలు మండుచున్నావి.
అవనా.
వచ్చిన ప్రజలందరూ ఏమన్నారు అయ్యా?
ఏమన్నారు? ఆ ఆ
వచ్చిన ప్రజలేమన్నారు? ఆ వచ్చిన ప్రజలు ఏమన్నారంటే, ఈనాటి వనిగా రోజులో అయ్యా మరి వనిగా మనము గంగా నదిలో తానమాడ ఇంటికి వెళ్తామన్నారట.
ఆహా ఆ
అప్పుడు నీలావతి ఏమంటున్నది?
ఆహా. స్వామి నాదా అప్పారావు, మీరు మీది రేవుల తానమాడండి, నేను కింది రేవుల తానమాడతాను.
ఆ ఆ అవునయ్యా, ఆహా
ఆడబిడ్డలు నాకు ఏంటి స్వామి?
ఇటువంటి నాదాని ఆ సమయకాలముందు నా నాదా మేము ఆడవారు వండగా మీదిరేములో తాళమాడతాము.
ఆ అవును.
ఇటువంటి ఆడబిడ్డ నేనగానే నా చేతులార చెల్లెను నా భార్యకిచ్చాను.
ఆ అవనా.
కింది రేవులో మేము తాళమాడుతున్నాము, మీది రేవులో నీలావతి తాళమాడుతున్నది ఆడవాళ్లతో.
ఆ ఆ
మగవాళ్లతో కింది రేవులో మేము ఆడుతున్నాము, మీది రేవులో ఏమి చేస్తున్నది నీలావతి?
ఆహా. ఈ పోరి పాడుగాను, ఈ పోరి మునిగిపోను, ఈ పోరి పాడుగాను, ఈ పోరి మునిగిపోను.
ఆ ఈ కోరి పాడుగాను ఈ కోరి మునిగిపోను,
ఎవని గండా ఉన్నాదవ్వా, ఎవని పిండా ఉన్నాదవ్వా,
ఎవరి గంటల పుట్టినది ఎవరి సాధన పట్టదమ్మా.
ఈ పోరి పాడుగాను, ఎవని గండా పుట్టినాది, ఎవని సాట పడ్డాదవ్వా. నా బిడ్డ వాది, నా చిన్నమ్మ బిడ్డ ఉందా, అక్క బిడ్డ ఉన్నాదవ్వా, చెల్లె బిడ్డ ఉన్నాదవ్వా. ఈ పోరి నేను దాదన్నా ఓయమ్మాలారా.
రామ జయ రామ రామ. ఆహా తెలుగు అవనయ్యా,
ఈ పోరి పాడుగాను, ఈ రంకుల పోరిని ఈ దాస్తే బాలింత రూపాయితాను, బట్టంతా పసువైతాంది, నేను బాలింత రూపాయితాను.
ఆహా ఆ అవును, ఆ
ఇప్పుడే ఈ పోరిని పారేటి గంగలో పారేసేదానని సంపు పెట్టినట్టే పెట్టి పారేటి గంగలో పారేసేదానా ఓయమ్మ.
ఆ ఆ పారేటి గంగలో పారేసినానే
ఆ పారేటి గంగలో పడవేసినానే ఓయమ్మ.
పారేటి గంగలో పారేసినానే
ఆ నీలావతి నాకు కోడి కూర్చుందే మాయమ్మ.
తిరవాసి మరుగోడి కూర్చుందే ఓయమ్మ.
పారేటి గంగల కింద తనువులు ఆ పోరిని ఎవరు చేస్తాడని ఆ పోరి మునిగిపోను, ఆ పోరి పాడగన్న గండన పుట్టిందా? అది ఎవని గండన పుట్టింది?
పవనయ్యా
అది ఎవని సాట్ల పడ్డది? నేను ఆ పోరిని నేను ఎందుకు చేస్తున్నాని పారేటి గంగలో ఆ పోరిని పడేశాను.
ఇక నువ్వు పాలిచ్చిన అయిపోయింది పోరి.
ఏమో తెలియనంటుగానే మళ్ళీ కూర్చొని ఉన్నాను అక్కడ.
ఆ
అయినా కిందికి రేవుకు కింది రేవుకు మా అన్నయ్య మరి మేము తమ్ముళ్ళమైనా స్నానాలు ఆడుతున్నాం.
పవను పవనయ్యా ఆ
గంగలో అమ్మాయి వడి, గంగలో అమ్మాయి వడి
పవను ఆహా ఆ
కేవు కేవున బాల ఎడతయున్నదిగా ఓయమ్మా,
కెవ్వు కెవ్వున బాల ఎట్లా ఉన్నదిగా ఓయమ్మ,
కేవు కేవున బాల ఎడతయున్నదిగా గంగాల.
కెవ్వు కెవ్వున బాల ఎట్లా ఉన్నదా గంగాల
అగో ఏడ్చేటి ఏడుపుని చెవులారా విన్నా ఓయమ్మా,
ఓయమ్మ, ఏటి ఎడపు నీ చెవులారా ఇందే
అగో అన్నున్న వద్దకు రానే వచ్చినా ఓయమ్మా,
అన్నున్న వద్ద కొరాడే వచ్చినా ఓయమ్మ.
అన్నా మాయన్న అన్న మాయన్న పరావు.
అన్నా మాయన్న అన్న మాయన్న పరావు
ఓ ఏ తల్లి కన్నా బిడ్డయున్నాదో అలాలా,
ఏ తల్లి కన్నా బిడ్డయున్నాదో గర్వలో
నీటిలో మునిగి పోతాయున్నదిగా నాయన్నా.
నీటి రములకి పోత ఉన్నదిగా అన్నయ్యా.
అన్నయ్య అప్పారావు, ఏ తల్లి కన్న బిడ్డ గాని అదిగో ఆ నీటిలో కేవు కేవున బాల ఏడ్చుకుంటూ వస్తూ ఉన్నది.
తమ్ములారా, ఆ
ఆ అమ్మాయిని కాపాడాలని మేము తలంపు తలుసుకున్నాం అన్నయ్య.
నేను ఈ ఆడబిడ్డని సాధాలంటే నీలమ్మన్న కథ.
ఆ
ఈ ఆడబిడ్డని సాధలేక సాధుతనట గింత వరకట్టం దానికి ఇస్తారట.
ఆ ఆ
ఈ ఆడబిడ్డ నాకొద్దు, బాలింత రూపము నాకు రావద్దు అని పది మందితో తానమానట్టే ఆడి ఆడబిడ్డని తీసి పారేటి గంగలో పడవేస్తే భగవంతుడు కళ్ళ చూసి ఆంజనేయ స్వామి, నా బిడ్డ నీవు గంగలో పడి మరణిస్తావా, నవరాన పుట్టినవని దేవుడు నీటిపైన అస్తము సాపగానే చక్కటి దేవరకలమ పుష్పమైనాది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ పువ్వులో బాలపడి నీటిలో మునుగకుంటూ క్యావు క్యావు నవల తీరుతూ ఆ గంగలకే వస్తున్నదట.
ఆ ఆ ఆ
మరి ఈ కథ ఇక్కడ నుండి ఎంత కష్టం ఉంటుందో వినండి.
ఆ.
మా మనగా అక్కగారు ఛాయ తెస్తున్నారు, ఛాయ దాగి మళ్ళీ ప్రారంభిస్తాను.
ఇక ఒక్క ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు మాకు ఛాయ్ బ్రేకు, ఐదు నిమిషాలు.